టమాటాను ఆశించే ముఖ్యమైన పురుగులో హెలికోవర్ప ఆర్మిజెరా కాయతొలుచు పురుగు అనేది చాలా ముఖ్యమైనది. ఇది ఎక్కువగా కాయలను ఆశించి రంధ్రాలు చేయడం వల్ల ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తుంది. కాయతొలుచు పురుగు కాయ లోపలికి తలను పెట్టేసేసి మిగతా శరీర భాగాన్ని బయటికి పెట్టడం వల్ల సగం కాయలో ఉన్న భాగం అంతా పుచ్చిపోతుంది. దానివల్ల అలాంటి కాయలకి మార్కెట్ వాల్యూ అనేది ఉండదు. వీటిని మనము నివారించుకోవాలంటే సస్యరక్షణ పద్ధతులను పాటించాలి. వీటి కోసం ముందుగా మనము వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవాలి. వీటి యొక్క కోశ దశలు భూమిలో ఉంటాయి కాబట్టి లోతు దుక్కులు దున్నడం వలన కోశ దశలు అనేవి సూర్యరశ్మికి చనిపోతాయి. దీంతో పాటుగా మనము అంతర పంటలను వేసుకోవాలి. మనకి టమాటాలో ముఖ్యమైన అంతర పంట అనేది బంతిని అంతర పంటగా వేసుకోవడం వల్ల ఇది ఎర్ర పంటగా వాడుతుంది. పదహారు వరుసల టమాటాకి ఒక వరుస బంతిని వేసుకోవాలి. నలభై రోజుల నారు బంతి నారుని ఇరవై ఐదు రోజుల టమాటా నారును ఒకేసారి వేసుకోవడం వల్ల బంతి పూలు అనేవి ముందుగా పుష్పానికి రావడం వల్ల ఈ శనగపచ్చ పురుగు అనేది బంతి పూల మీద గుడ్లను పెడుతుంది. దానివల్ల మనకి పురుగు ఉధృతిని టమాటా పంట నుంచి బంతి మందికి మార్చడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా ఈ పురుగు ఉధృతిని మనం గమనించడం కోసం హెలీల్యూర్ అనే లింగాకర్షక బుట్టని ఎకరానికి నాలుగు నుంచి ఐదు అమర్చుకోవాలి. దీంతో పాటు మనకి బ్యాక్టీరియా సంబంధిత జీవరసాయనము బీటీ పురుగు మందుని రెండు గ్రాముల లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. సస్యరక్షణ పద్ధతులను పాటించినా కూడా పురుగు ఉధృతి అదుపులో లేకుంటే రసాయనిక మందులను పిచికారీ చేయవలెను. స్పైనోసాడ్ జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా flubendiamide zero point two five grams litre నీటికి లేదా క్లోరోట్రానోలిప్రోల్ జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా ఇండాక్సాకార్బ్ ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి మార్చి మార్చి పిచికారీ చేయడం వలన తక్కువ ఖర్చుతో నాణ్యమైన పంటని పొందవచ్చు.